నా మాట వినాలి. లోక నడకకు క్రైస్తవ నడకకు వ్యత్యాసం ఉంది. లోక నడక రుజువుల మీద నడిసిద్ది, క్రైస్తవ నడక విశ్వాసం మీద నడిసిద్ది. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వారు వెలిచూపుతో నడుస్తున్నారు, మేము విశ్వాసంతో నడుస్తున్నాం అన్నాడు పౌలు భక్తుడు. We walk not by sight but by faith. మేము విశ్వాసంతో నడుస్తున్నాం అన్నాడు. విశ్వాసానికి కళ్ళు ఉన్నాయి. ఆహా. అది గుడ్డి విశ్వాసం, ఏదో గుడ్డిగా నమ్మేయాలి. నో, నేను ఎలా నమ్ముతున్నానంటే నా నమ్మకానికి ఆధారం చెప్తున్నాను చూడు. లేఖనం మాట్లాడుతుంది, నా పితరులకు చేశాడు, నాకును ఆయన చేయబోతున్నాడు. ఏంటంటే నీ నమ్మకం ఎట్లా ఎట్లా రుజువేంటి? సే దేహమంతా తూట్లు పడిపోయింది, సమస్తమును పోగొట్టుకున్నాడు, మరణ భీతి అతన్ని ఆవరించింది, చనిపోతాననే జీవితం వచ్చేసింది. అలాంటి పరిస్థితుల మధ్యలో కూడా వింటున్నారా, అతడు యెహోవాను నిరీక్షిస్తున్నాడు. నేను కుళ్ళి చనిపోయినను సరే నా దేవుని మీద నేను నిరీక్షణను విడవను, నేను తప్పకుండా నేను ఆయనను చూస్తాను అన్నాడు. దేవుడు యోబు జీవితాన్ని మార్చివేశాడు.